బాపట్ల జిల్లా చీరాలలో డాక్టర్ నోవా క్రిస్టియన్ హాస్పిటల్లో అంతర్జాతీయ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా డాక్టర్ నోవా, మాచవరపు జూలియన్, మల్లెల బుల్లిబాబు, లాయర్ విజయ్ కుమార్, బాబురావు తదితరులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఒకప్పుడు ఈ చీరాలలో ఓపీ చీటీ లేకుండా వైద్యం చేసే వైద్యులను చూశాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మరలా పది రూపాయలకే ఓపీ చీటీతో వైద్యం చేస్తున్న వైద్యులు డాక్టర్ నోవాను చూస్తున్నాం. ఈ వైద్యశాలలో ఎంతో మంది రోగులకు వైద్యులు పరీక్షించి మందులు ఇస్తున్నారని తెలిపారు.
Okay, thank you thank you.
బులిగో కొంచెం వెనక్కుండండి, మొత్తం మొత్తం వెనక్కుండండి.
ఆహా
ఎటండి, కొంచెం ఎటండి.
తమ్ముడు ఇట్రా మావ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇటు ఇట్రా ఇటు జరుగు.
రేవంత్ రేవంత్ ఆగు ఒక మినిట్, కొంచెం ఇటు జరుగు. ఓకే కానీ.
ప్రపంచ డాక్టర్ల దినోత్సవం సందర్భంగా చీరాల నియోజకవర్గం చుట్టుపక్కల పెద్దలు పులిపాటి బాబురావు గారు, మరి చిరంజీవి గారు, చిట్టిబాబు గారు, మరి బుల్లిబాబు గారు, మరి రమేష్ లాయర్ గారు, ఆ జూలియన్ గారు, పెద్దలందరూ మరి ఈ దినాన నోవా క్రిస్టియన్ హాస్పిటల్కి రావడం, మరి ఈ దినాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ పేద ప్రజలకు జరుగుతున్న సేవలను వారు ప్రోత్సహిస్తూ, వారు అన్ని విధాలుగా సహకరిస్తూ ఈ దినాన మరి ఒక ప్రోత్సాహం, మరింత సేవలో ముందుకు వెళ్ళాలని మరి ఈ దినాన ఈ స్థలానికి వచ్చి మరి ఆ డాక్టర్గా మరి నన్ను ప్రోత్సహించి ఇక్కడున్న ఆ రోగులను కూడా పరామర్శించి మరి ఆ కూడి వచ్చిన ఈ చీరాల నియోజకవర్గం పెద్దలు వారికి ప్రత్యేక వందనాలు తెలి తెలియజేస్తున్నాను. శుభాభివందనలు.
ఈ రీతిగా ఆ ప్రత్యేక డాక్టర్స్ దినమే కాకుండా అన్ని సేవా కార్యక్రమాల్లో వీరు పాల్గొని మరి ప్రజలందరికీ వీరు ఏదైతే చేయగలరో అన్ని విధాల మరి వారికి సహకరించాలని, మరి దేవుడు మంచి ఆరోగ్యం ఇంకా వీరికి వనరులన్నీ దయచేయాలని ప్రత్యేకంగా వీరి కొరకు ప్రార్థిస్తున్నాం. May God bless you. Thank you. Thank you.
విజయనా విజయనా రండి ఇటండి.
మనం కూడా తీయండి వీడియో తీరా తీ వెళ్ళి
అన్న ఇటు చూడండి.
మరి గొప్ప రోజు అనుకోవాలి. ఎందుకంటే మనకి వైద్యాన్ని పరిచయం చేసిన రోజు ఈరోజు జ్ఞాపకం చేసుకోవటం చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో మరి ముఖ్యంగా డాక్టర్స్ చాలామంది ఉంటారు. మరి పేదవారికి అందుబాటులో వైద్యాన్ని అందించగలిగిన డాక్టర్లు మరి చాలా అరుదుగా కొద్ది మందే ఉంటారు. ఆ విధానంలో మరి డాక్టర్ నోవా గారు ఈరోజు, పూర్వం ఎప్పుడో మా పూర్వీకులు చెప్తూ ఉండేవాళ్ళు, అగో మరి డాక్టర్ గారు ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మనం డబ్బులు పెట్టలేమయ్యా, ఇగో డాక్టర్ సాల్మన్, మరి డాక్టర్ సాల్మాన్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు తక్కువలో మరి డబ్బులు లేకుండా కూడా వైద్యం చేయగలరని ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం జరిగిన ఆ వైద్యం మళ్ళా ఈరోజు చీరాల్లో అలాంటి వైద్యం అంత పేదలకి అందుబాటులో ఉండే వైద్యం ఇక్కడ డాక్టర్ నోవా గారు మరి పది రూపాయలకే ఓపీ చూస్తున్నారంటే ఇది చాలా అరుదైన అని చెప్పుకోవచ్చు. మరి ఎక్కడా కూడా మరి చెప్పుకుంటే రాజకీయం అనుకోకూడదు. మరి కడపలో చూస్తే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు పది రూపాయలు ఐదు రూపాయలు ఓపీ పెట్టిన చరిత్ర ఉంది. అలాంటి విధానంలో మరి ఈరోజు చీరాల్లో పది రూపాయలు ఓపీకి చూస్తున్న డాక్టర్ గారు ఈరోజు ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ నోవా గారు. ఆయనకే మేమందరం కూడా మా రాష్ట్ర దళిత బహుజన సంఘం మరి అందరు పెద్దలు బా పులిపాటి బాబురావు గారు, మాచవరం జూలియన్ గారు, మేమందరం కూడా అతనికి మా మా యొక్క ఇదిని కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాము డాక్టర్ నోవా గారికి. ఇలా ఎందుకంటే మరి కొంతమంది డాక్టర్లు ఉన్నారు ఇట్లాగా నోవా గారు లాగా చూసేవాళ్ళు. వారందరూ కూడా మేము ఈరోజు ఈ డాక్టర్స్ డే రోజు అలా చూసే ప్రతి ఒక్క డాక్టర్ గారికి మా అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పేద ప్రజలకు అందరికి కూడా మరి గురువారం మూడో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు మరి గుంటూరు నుంచి డాక్టర్ రాజా గారు, ప్రముఖ స్పైన్ నీ రీప్లేస్మెంట్ సర్జన్ గారు వస్తున్నారు. ఉదయకాలం నుండి సాయంత్రం వరకు ప్రత్యేకంగా పేదలకి చికిత్స చేసి ఉచితంగా మరి పరీక్షలన్నీ కూడా నిర్వహించడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, పేద ప్రజలు, మరి మోకాళ్ళు, ఎముకలు అరిగిపోయి బాధపడుతున్న వారు, ఆ నీ ట్రాన్స్ప్లాంటేషన్ మార్పిడి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, చేయించుకోవాలని ఆశ కలిగి ఉన్నవారు ఎవరైనా ఉంటే మరి దయచేసి మీ దగ్గర రిపోర్ట్స్ ఉంటే ఆ రిపోర్ట్స్ తీసుకొని గురువారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆ ఐదు గంటల వరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. మరి ఐదో తారీఖు అంటే శనివారం ఉదయకాలం మరి తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఆ ఇద్దరు ప్రముఖమైన క్యాన్సర్ నిపుణులు డాక్టర్ డాక్టర్ కళ్యాణ్ గారు, డాక్టర్ టబితా గారు, వారు ఏ అమెరికన్ ఆంకాలజీ నుంచి వస్తున్నారు. వారు ఉదయం నుంచి అన్ని పరీక్షలు ఉచితమే. మరి ఆ ఏ కణితులున్నా, ఆ ఒంటి మీద ఏ మచ్చలున్నా, గతంలో క్యాన్సర్కి ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకొని మధ్యలో ఆగిపోయినా మరి డాక్టర్ కళ్యాణ్ గారు, డాక్టర్ తబితా గారు ఆ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు నాలుగు గంటల వరకు అందరినీ ఉచితంగా పరీక్షలు చేసి వారికి ఏదైనా ఇంకా ఆ చికిత్స అవసరమైతే వారి హాస్పిటల్లోనే పెట్టుకొని మరి ఉచితంగా అందరికీ సేవలు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఈ యొక్క అవకాశాన్ని వాడుకొని మరి మీరు ఇంకా అనేకులకి వర్తమానం తెలియజేయాలని కోరుతున్నాం.